హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీ ఉన్నాను. ఈ రోజు డేటు ఆగస్టు 3వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అయితే పంపినాను. ప్రతి ఒక్కరికి నేను నా మీద ఎంత నమ్మకంతో నా దగ్గర వెహికల్స్ అయితే తీసుకుంటున్నారో అంతకంటే ఎక్కువ నమ్మకంతో నేను ప్రతి ఒక్కరికి నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇచ్చి పంపుతున్నాను. బాగా మంచిగా సర్వీస్ అయితే చేస్తా ఉన్నాను. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. రీడింగ్ వచ్చేసి 77, సారీ 70,000. గేర్లు వచ్చేసి manual, petrol version. Toyota Etios VX 2011 5వ నెల, సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు వచ్చేసి 40% టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పాటిన గ్లాస్ ఉన్నాయి. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ బేస్ అవుతున్నాయి. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు అలాయ్ వీల్స్, ఫోర్ అలాయ్ వీల్స్ వస్తాయి. నాలుగు power window, power steering, central lock, AC, two air bag. ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అవుతున్నాయి. కలర్ వచ్చేసి సిల్వర్ కలర్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Toyota Etios vx 2011 5వ నెల, సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. గేర్లో వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 2,40,000 అయితే ఇస్తున్నారు. 2,40,000 అయితే ఇస్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టినాను, అందులోకి వెళ్ళి చూసుకోవచ్చు మీరు. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.